Welcome to iDream. Smartphone లేని ప్రపంచాన్ని ఊహించలేం. లైఫ్లో ఎవరూ లేకపోయినా ఫోన్ చేతిలో ఉంటే చాలు, ఈ ప్రపంచాన్ని మర్చిపోయి చాలామంది అందులోనే పడి బతికేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అతిగా ఫోన్లు వాడటం వల్ల బంధాలు కూడా తెగిపోయే కుటుంబాలు కూలిపోతూ ఉంటాయి. అలాంటి ఘటనే ఢిల్లీలో జరిగింది. తన ఫోన్ తీసుకొని తిరిగి ఇవ్వలేదు అని ఏకంగా భర్తనే కాళ్ళు చేతులు కట్టేసి కరెంటు షాక్ ఇచ్చింది ఓ ఇల్లాలు. అడ్డొచ్చిన కొడుకును చితకబాదింది ఆ గొప్ప తల్లి. ఢిల్లీలోని మెయిన్పురిలో నివసించే ప్రదీప్ సింగ్ అనే వ్యక్తి రెండు వేల ఏడులో బేబీ యాదవ్ను వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ పద్నాలుగేళ్ల కొడుకు ఉన్నాడు. సంసారం సాఫీగా సాగుతుంది. అయితే ఈ మధ్య బేబీ యాదవ్ ఎప్పుడు చూసినా ఫోన్లో ఉండటంతో ప్రదీప్ సింగ్కు కోపం వచ్చేసింది. ఎన్నిసార్లు చెప్పినా బేబీ యాదవ్ తన ప్రవర్తనను మార్చుకోలేదు. రోజు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉందని ప్రదీప్ సింగ్ అనుమానం వచ్చింది. మీ కూతురు ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతుందని బేబీ యాదవ్ తల్లిదండ్రులకు చెప్పాడు భర్త ప్రదీప్ సింగ్. అయితే కూతురి ప్రవర్తనపై కోప్పడ్డ ఆ తల్లిదండ్రులు ఆమె చేతి నుంచి ఫోన్ తీసుకోవాలి అని అల్లుడికి సూచించారు. అత్తమామలు చెప్పడంతో ప్రదీప్ సింగ్ తన భార్య ఫోన్ లాక్కున్నాడు. తన ఫోన్ను భర్త తీసుకోవడంతో బేబీ యాదవ్కు కోపం వచ్చింది. ఫోన్ తిరిగి ఇవ్వకపోతే నిన్ను నీ కొడుకును చంపేస్తాను అని బేబీ యాదవ్ అనేకసార్లు భర్తను బెదిరించింది. ఫోన్ ఇవ్వనందుకు కోపంతో భార్య బెదిరిస్తున్నా ఏం చేస్తుందిలే మహా అయితే నాలుగు రోజులు మాట్లాడదు అని భర్త లైట్ తీసుకున్నాడు. కానీ ఆమె తన ఫోన్ని వెనక్కి తీసుకోవడానికి క్రూయల్ స్కెచ్ వేసింది. భర్తకు ముందుగా నిద్ర మాత్రలు ఇచ్చి పడుకోబెట్టింది. ఆ తర్వాత అతన్ని మంచానికి కట్టేసి తీవ్రంగా కొట్టింది. అప్పటికి కోపం తగ్గకపోగా ఎలక్ట్రిక్ షాక్లు ఇచ్చింది. అయ్యో, తన తండ్రిని తల్లి చావగొడుతోంది అని చూసి కొడుకు అడ్డొచ్చాడు. ఆ బాబును కూడా తీవ్రంగా కొట్టింది బేబీ యాదవ్. కసితీరా కొట్టి కోపం చల్లారాక తన ఫోన్ తీసుకొని పారిపోయింది. ఫోన్ కోసం భార్య పెట్టిన టార్చర్తో తీవ్ర గాయాల పాలైన భర్త ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అతడి కొడుకును హాస్పిటల్లో చేర్చి చికిత్స అందించారు. ఫోన్ వెనక్కి తీసుకునేందుకు తన భార్య తనకు మత్తిచ్చి క్రికెట్ బ్యాట్తో దాడి చేసి కరెంటు షాక్ ఇచ్చిందని ప్రదీప్ సింగ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పరారీలో ఉన్న బేబీ యాదవ్పై I P C three nought seven, three twenty eight, five nought six కింద సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
తన ఫోన్ని వెనక్కి ఇవ్వాలి అని భర్తను చావు అంచుల దాకా తీసుకెళ్లిన ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. smartphone లు కాపురాల్లో ఎలా చిచ్చు పెడుతున్నాయో చూడండని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఏదైనా అతి సర్వత్రా వర్జయేత్ అంటున్నారు.